చిత్తూరు జిల్లా పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అప్పుడే పుట్టిన పసికందు చనిపోయింది. వైద్యుల నిర్లక్ష్యం వల్లే తమ బిడ్డ చనిపోయిందని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందే కన్నీరు మున్నీరవుతున్నారు. పాలు తాగుతుండగా పొరపోవడంతో పసికందు అస్వస్థతకు గురైంది.
గిలగలా ఊపిరాడుకున్నప్పుడే కార్లో పెట్టుకొని అమ్మా ఇంటికి వచ్చే కొందరికి మళ్ళా ఇదే కుడు అయిపోయా.
వెంటనే పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే వైద్యులు వెంటనే స్పందించలేదని, సరిగా పట్టించుకోలేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
అది పట్టు ఇది పట్టు లేకుంటే నా ఊపిరి పుట్టునే అమ్మా.
వైద్యుల నిర్లక్ష్యమే తమ బిడ్డ చనిపోయిందని ఏడుస్తూ ఉన్నారు.
ఒకసారన్నా చూడరా.
గతంలో కూడా ఇలాగే జరిగిందని, తమ బంధువుల బిడ్డ కూడా ఈ ఆసుపత్రిలోనే చనిపోయిందని చెబుతున్నారు.
చిన్నవాడు చిన్నవాడు పోతురే అమ్మా. రాజేతోనే ముడిచిపోతునే అబ్బా లేరా నా గిలగలా ఊపిరాడుకున్నప్పుడే కార్లో పెట్టుకొని కాపాడుకునే అమ్మా.
ఇట్లా వచ్చామా వచ్చినావా?
ఇంటికి వచ్చే కొందరికి మళ్ళా ఇదే కుడు అయిపోయా. అది పట్టు ఇది పట్టు కొందరికి నా ఊపిరి పుట్టునే అమ్మా. ఒకసారన్నా చూడరా. చిన్నవాడు చిన్నవాడు ముడిచిపోతురే అమ్మా. రాజేతోనే ముడిచిపోతునే అబ్బా లేరా.
ఇట్లా వచ్చామా వచ్చినావా?